ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 27వ రోజు పారాయణము. వామన అవతారము. దానవులను మోసగించి అమృతమును పొందిన దేవతల మీద యుద్ధం చేసి గెలవదలిచిన బలిచక్రవర్తి ఇంద్రుని చేత ఓడింపబడినాడు. దేవతలను నాశనం చేయదలచి బలిచక్రవర్తి శుక్రాచార్యునితో మంతనాలు జరిపాడు. విశ్వజిద్యాగమును తలపెట్టినాడు. సర్వశక్తి సంపన్నుడై దేవతలపై మరలా దండెత్తినాడు. ఆ సందర్భమున నాగలోకం ఆక్రమించినాడు. దేవతలు పడరాని పాట్లు పడుచుండెను. వారి బాధలను కడతేర్చ మహావిష్ణువు కశ్యపుని పుత్రుడై జన్మించినాడు. అతనినే వామనుడు అని అంటారు. బలిచక్రవర్తి యాగవాటికకు చేరినాడు. 3 అడుగుల నేల దానమును అడిగెను. దాన ధర్మాల పట్ల పేరు పొంది ఉన్న బలిచక్రవర్తి అడుగు నేల దానము శుక్రుడు ఎంత వద్దని చెప్పినా వినలేదు. వామనునకు దానమివ్వదలచి అంగీకరించినాడు. అప్పుడు వామనుడు ఒక పాదమును భూమి మీద, రెండవ పాదమును ఆకాశమును ఆక్రమించినాడు. మూడో అడుగునకు తావు చూపమని అడిగినాడు బలి అని అడిగాడు బలిని. బలి తన శిరస్సు చూపించినాడు. అనంతరం బలి శిరస్సున అరుగుపెట్టి అతన్ని పాతాళమునకు అణగదొక్కినాడు వామనుడు. దేవతలకు బలిచక్రవర్తి వల్ల భయం తొలగిపోయింది. పరశురామ అవతారము. మహావిష్ణువు జమదగ్ని రేణుకలకు కుమారుడై జన్మించినాడు. అతనే పరశురాముడు. అధికారణ్య మోహమున సుఖభోగముల ప్రజాకంటకులు ఈ ప్రపంచమున అశాంతిని క్రూరత్వాన్ని పెచ్చరిల్ల చేయుచుండిన రాజును వారు ముష్కరత్వాన్ని దండించేటందుకు గాను 21 సార్లు దండెత్తి క్షత్రియులను నిర్మూలమొనర్చినాడు. రేణుక నీరు తెచ్చుటకై నదీ తీరమునకు పోయింది. అక్కడ జలక్రీడలు తేలియాడుచుండిన కార్తవీర్యార్జునుని వారి సోయగమును చూసి అబ్బురపడిచుండెను. క్షణకాలం అచ్చటనే నిలిచి తదుపరి ఆశ్రమమునకు చేరినది. ఆశ్రమమునకు ఆలస్యముగా చేరుట వలన తన జపతపంబులు ఆలస్యమైనదని జమదగ్ని ఆగ్రహం చెందినాడు. ఆమె చాంచల్య చిత్తమునకు ఆగ్రహించినాడు. ఆమెను వధించవలసినదిగా కుమారులకు ఆజ్ఞాపించినాడు. వారు తల్లిని వధించుటకు నిరాకరించిరి. వెంటనే తండ్రి ఆజ్ఞకు బద్ధుడై తల్లిని వధించినాడు పరశురాముడు. తండ్రి అభిమానమునకు పాత్రుడైనాడు పరశురాముడు. జమదగ్ని శాపానికి బద్ధులై ఉన్న అన్నులను తనచే వధించబడి ఉన్న తల్లిని సజీవులను చేయవలసిందని తండ్రి జమదగ్ని వరమడిగినాడు. అతను అట్లు చేయగా అందరూ పునర్జీవితులైనారు. ఒకరోజు వేటకు వెళ్ళిన కార్తవీర్యార్జునుడు విశ్రాంతి పొందుటకుగాను సపరివారంగా జమదగ్ని ఆశ్రమమునకు వెళ్ళినాడు. వారందరికీ జమదగ్ని మృష్టాన్న భోజనము పెట్టినాడు.
అంతటి ఆతిథ్యం ఇచ్చుటకుగాను జమదగ్ని వద్ద కామధేనువు ఉండుట కారణమని గ్రహించినాడు. ఆ గోవును తనకు ఇవ్వమని అడిగినాడు. అందులకు జమదగ్ని నిరాకరించినాడు. అంత కార్తవీర్యార్జునుడు భటులతో ఆ గోవును బలవంతంగా ఈడ్పించుకుని వెళ్ళినాడు. అది వినిన పరశురాముడు వెంటనే దండెత్తి వెళ్ళి కార్తవీర్యార్జునుని సంహరించి తిరిగి గోవును తమ ఆశ్రమమునకు చేర్చినాడు. రాజును సంహరించిన దోషం నివృత్తి అగుటకు తండ్రి ఆజ్ఞకు బద్ధుడై తీర్థయాత్రలకు పోయినాడు. అది సమయం గావించి కార్తవీర్యార్జుని పుత్రులు ఆశ్రమం మీదకి దండెత్తి జమదగ్నిని సంహరించినారు. తిరిగి వచ్చిన పరశురాముడు ఆ వార్త విని రుద్రరూపుడై గండ్రగొడ్డలిని దాల్చి కార్తవీర్యార్జుని కుమారుల మీదకి దండెత్తి వారందరినీ చంపి వారి రుధిరమున తండ్రికి సోదరులకు తర్పణము ఒనర్చినాడు. ఈ విధంబుగా ప్రజాకంటకత్వమును నిరంకుశత్వమును పరశురాముడయి శ్రీహరి ఛేదించెను. తదుపరి రాజశూన్యమైన ధరణీతలమున ఎల్లా పరశురాముడు కశ్యపునకు ధారపోసి తపస్సు చేయుటకుగాను వెళ్ళిపోయినాడు. రామావతారము. అయోధ్య నగరాధీశుడైన దశరథునకు ముగ్గురు భార్యలు ఉన్నారు. వార్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి అన్న వార్లు. వారు ముగ్గురు భార్యలు ఉన్న సంతానం లేదు. అప్పుడు వశిష్ఠుని ప్రోద్బలముచే పుత్రకామేష్టి అనే యాగం చేసినాడు. హోమాగ్ని నుండి ఆవిర్భవించిన యజ్ఞపురుషుడు సంతానం కలుగు పాయసమును దశరథునికిచ్చినాడు. దశరథుడు ఆ పాయసమును భార్యలకు పంచి ఇవ్వగా వారు ముగ్గురు కూడా గర్భవతులైనారు. నవమాసములు నిండినది. ముగ్గురు ప్రసవించినారు. పెద్ద భార్యయగు కౌసల్యకు మహావిష్ణువు శ్రీరాముడుగాను, శ్రీహరి శంఖము కైకేయి కడుపున భరతుడుగాను, సుమిత్ర గర్భమునందు ఆదిశేషుడు లక్ష్మణుడుగాను, చక్రము శత్రుఘ్నుడుగాను జన్మించిరి. వశిష్ఠుని వద్ద అన్ని విద్యలు అభ్యసించుచు నలుగురు అన్నదమ్ములు దినదిన ప్రవర్ధమానులై పెరుగుచుండిరి. ఒక రోజున దశరథుని వద్దకు విశ్వామిత్రుడు వచ్చినాడు. మరీచి సుబాహువుల వలన ధ్వంసం చేయబడుచున్నదని యాగమును సంరక్షించుటకు గాను శ్రీరామ లక్ష్మణులను పంపమని అడిగినాడు. అందుకు దశరథుడు పుత్రమమకారము వలన వార్లు పసివార్లని, వార్లను ఎట్లు పంపగలనని ఏవేవో సాకులు చెప్పుచుండెను. తన వెంట పంపుటకు ఇష్టం లేనందున దశరథుడు ఆ విధంగా చెప్పుచున్నాడని విశ్వామిత్రుడు దూషించినాడు. రాజా, రాముణ్ణి నీవెవరని తలంచితివో గాని భూభారమును అణచివేయుటకు దుష్ట శిక్షణార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువని గ్రహించవైతివి.
వాగ్దాన భంగమును చేయుదువా? నేను వెడలిపోవుదును అనినాడు విశ్వామిత్రుడు. ఆ సమయమునందు వచ్చిన వశిష్ఠుడు కూడా దశరథునకు దైవవచనము నచ్చజెప్పెను. తదుపరి రామలక్ష్మణులను యాగ సంరక్షణార్థం విశ్వామిత్రునితో పంపడం జరిగింది. తదుపరి వార్లకు సమస్త అస్త్రశస్త్ర విద్యలను బోధించినాడు విశ్వామిత్రుడు. రామునకు దివ్యాస్త్రములను ఇచ్చినాడు. మాలమస్యమున తటస్థపడిన తాటకిని రాముని వలన సంహరింపజేశాడు. వారిని యజ్ఞమునకు కాపు ఉంచి తాను యజ్ఞమును నిర్వహించసాగినాడు. విశ్వామిత్రుడు యజ్ఞమును ధ్వంసం చేయవచ్చిన మారీచ సుబాహులను రామలక్ష్మణులు సంహరించబోగా మారీచుడు పరిగెత్తి ఎటో వెళ్ళిపోయినాడు. సుబాహుడు సంహరింపబడినాడు. యాగం పూర్తయినది. ఆ అన్నదమ్ములను పలు విధముల శ్లాఘించినాడు విశ్వామిత్రుడు. అనంతరం మిథిలాపురం జరగబోయి సీతా స్వయంవరమునకు ఆ సోదరులను తీసుకుని బయలుదేరి వెళ్ళాడు విశ్వామిత్రుడు. వారు ముగ్గురు మార్గమధ్యము నుండి బయలుదేరి వెడుతున్నారు. అక్కడ చిత్తచాంచల్యమునకు భర్తచే శపింపబడిన అహల్య పాషాణముగా పడియున్నది. ఆ పాషాణమునకు శ్రీరాముని పాదస్పర్శ తగలగానే ఆమె స్త్రీగా మారినది. శ్రీరామునకు వందనం చేసినది. అప్పుడు రామలక్ష్మణులకు ఆమె వృత్తాంతమును విశదీకరించినాడు విశ్వామిత్రుడు. అక్కడి నుండి బయలుదేరిన ఆ ముగ్గురు బహు కొద్ది కాలానికే మిథిలా నగరం చేరినారు. జనకుడు వార్లను ఆహ్వానించి వార్లకు విడిది ఏర్పాటు చేసినాడు. శివధనస్సు ఎక్కుపెట్టగల వారికి తన కుమార్తె అయిన జానకిని ఇచ్చి పెళ్లి చేసెదనని జనకుడు ప్రకటించినందున స్వయంవరమునకు తరలివచ్చిన రాకుమారులు అందరూ విల్లును ఎక్కుబెట్టి ప్రయత్నించి విఫలులైనారు. ఏ ఒక్కరూ ఆ విల్లును కనీసం కదల్చలేకపోయినారు. వింటిని అవలీలగా ఎత్తిపట్టి ఎక్కుపెట్టబోవా అది విరిగిపోయినది. అప్పుడు సీత రాముని కంఠమున పుష్పమాలను అలంకరింపజేసినది. అనంతరం జనకుడు శుభముహూర్తమున తన కుమార్తె అయిన సీతను శ్రీరామునకు, ఊర్మిళను లక్ష్మణునికి, మాండవిని భరతునకు, శృతకీర్తిని శత్రుఘ్నునకు ఇచ్చి కళ్యాణమునర్చినాడు. వివాహాలు జరిగిన పిదప ప్రళయకాల రుద్రుడైన పరశురాముడు శివధనుర్భంగమునర్చిన రాముని దండించరాగా శ్రీరాముడు అతని తేజస్సును లాక్కొని వానిని శాంతింపజేసినాడు. వివాహితులైన కుమారులతో అయోధ్యకు చేరిన శ్రీరామునకు దశరథుడు పట్టాభిషేకము చేయ యత్నించుచుండగా అది తెలిసిన కైక మందరిననే చెలికత్తె ప్రోద్బలంతో భర్త ఒకప్పుడు తనకిచ్చిన వాగ్దానమును పురస్కరించుకొని తన కుమారుడైన భరతునకు పట్టాభిషేకం చేయవలెనని, శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళవలెనని వరములను అడిగినది. అది గ్రహించిన శ్రీరాముడు పితృవాక్య పరిపాలనుడై నారబట్టలను ధరించి సీతాలక్ష్మణులను వెంటరాగా వనవాసమునకు వెళ్ళిపోయినాడు. పుత్రవియోగం భరించలేక దశరథుడు మరణించినాడు. మాతామహుని ఇంటనున్న భరతుడు ఈ విషయమంతటినీ తెలుసుకొని వెంటనే రాజధానికి వచ్చాడు. తండ్రి దశరథునకు దహన క్రియలు చేసినాడు. శ్రీరామును వెతుకుతూ అడవికి వెళ్ళినాడు. వారు ఎక్కడ ఉన్నది తెలుసుకొనినాడు. తిరిగి అయోధ్యకి వచ్చి రాజ్యభారమును వహించమని కోరినాడు. భరతుని గౌరవాభిమానాలకు శ్రీరాముడు ఆనందించినాడు. తాను తిరిగి నగరమునకు వచ్చే వరకు తన ప్రతినిధిగా అయోధ్యను పాలించమని చెప్పినాడు. అప్పుడు భరతుడు కోరికను అనుసరించి తన పాదుకలనిచ్చి పంపినాడు. మార్గమధ్యమున గుహుని సేవలను, శబరి ఆతిథ్యమును అందుకొని వార్లకు ముక్తిని ప్రసాదించినాడు. అడవికి వచ్చిన శూర్పణఖ రాముని చూసి ప్రేమించింది. అతని ప్రణయభిక్ష పెట్టమని యాచించింది. అప్పుడే లక్ష్మణుని చేత ముక్కు చెవులను కోయబడి అవమానము భరించలేక ఏడుస్తూ వెళ్ళి అన్నగారైన రావణునకు చెప్పింది. అప్పుడు రావణాసురుడు శూర్పణఖ చెప్పిన సీత అందచందాలను విన్నాడు. సీతను అపహరించడమే తనకు తగిన ప్రతీకారమని తలచాడు. మారీచుని బంగారు లేడి రూపమున త్రికుటమునకు పంపినాడు. ఆ లేడిని కోరిన సీత కోరికను తీర్చడానికి రాముడు ఆ బంగారు లేడిని తరుముతూ వెళ్ళినాడు. ఆ లేడిని బాణము ఎక్కుపెట్టి చంపినాడు. ఆ లేడి మరణించుతూ హా లక్ష్మణ అని అరిచినది. ఆ అరుపునకు రాముడు ఆపదలోనున్నాడని తలచి సీత మరిది లక్ష్మణుని రక్షణకు పంపింది. ఒంటరిగా ఉన్న సీతను మాయాభిక్షకుని రూపంలో సీతను అపహరించి లంకకు తీసుకొని పోయాడు రావణాసురుడు. రావణుడు తిరిగి వచ్చిన లక్ష్మణులు అడవిన బడి తిరుగుతూ కిష్కింధ రాజ్యమును చేరుకున్నారు. అక్కడ సుగ్రీవునితో స్నేహం చేసి అతని విరోధియగు వాలిని సంహరించినాడు శ్రీరాముడు. అనంతరం రామభక్తుడైన హనుమంతుని వలన సీత లంకలో రావణుని బందీ అయి ఉన్నదని తెలుసుకున్నాడు. తదుపరి సుగ్రీవుడు వానర సైన్యంతో యుద్ధం నందు రావణుని సంహరించినాడు. సీతను తీసుకుని అయోధ్యకు చేరుకునినాడు. తదుపరి పట్టాభిషిక్తుడై 10,000 సంవత్సరాలు పాలన చేసినాడు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శ్రేయోభిలాషులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.